వాళ్ళకి పేమెంట్ చేస్తే they will be happy. Thank you very much అధ్యక్ష.
ఓకే, కోదండరామ్ గారు.
కృతజ్ఞతలు అధ్యక్ష. చాలామంది తెలంగాణ ప్రాంత ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారు. కొంతమంది ఏమో అలాట్మెంట్లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది రకరకాల ఉమ్మడి రాష్ట్రంలో సెలెక్ట్ అయ్యి ఆంధ్ర కేటాయించబడ్డ వాళ్ళు. కొంతమంది ఏమో తెలంగాణ స్పౌజ్ కేసులు, అంటే ఇక్కడ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని ఇక్కడ అబ్బాయిల్ని పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు. వీళ్ళు చాలా కాలంగా, అంటే రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ట్రాన్స్ఫర్స్ కోసం అప్లికేషన్లు పెట్టుకొని ఉన్నారు. అప్పుడు తొలుత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంగీకరించారు కూడా ఈ బదిలీ కోసం. ఏమైందో కానీ అప్పటి నుంచి అవి పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. అందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కుటుంబం ఇక్కడ ఉన్నది, వాళ్ళు పనిచేసేది అక్కడ. ఈ దూర ప్రయాణాలతో విపరీతమైన ఖర్చు, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇందులో ఇబ్బంది ఉంటే కొన్ని కేటగిరీస్ని చేయొచ్చు. ఇప్పుడు అలాట్మెంట్ కింద పోయిన వాళ్ళని తక్షణం వెనక్కి తేవచ్చు. అదేవిధంగా ఆంధ్రాకు సెలక్షన్ అయ్యి ఆంధ్రాకి అలాట్ అయినటువంటి వాళ్ళని కూడా వాళ్ళకు 300 దాకా ఉంటారు. ఒక స్పౌజ్ కేసెస్ కావాలంటే కేస్ బై కేసు పరిశీలన చేయవచ్చు. చిన్న చిన్న అభ్యంతరాలు కొన్ని సంఘాలకు ఉన్నమాట వాస్తవమే. ఆ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని దీన్ని పరిశీలన చేసి పరిష్కరించటం కష్టమైన పని కాదు. కానీ ఈ ఉద్యోగుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రభుత్వం వారికి న్యాయం చేయాలని కోరుతూ నర్సిరెడ్డి గారు లేవనెత్తిన విషయానికి కూడా నా మద్దతు తెలియజేస్తున్నా. కాంట్రాక్టు యూనివర్సిటీలోని కాంట్రాక్టు టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
Thank you. Ameer Ali Khan sir.